Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈరోజు ఆ, ఎర్రగుంట్ల బైపాస్లో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఉన్న రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ వచ్చాను. ఇక్కడికి వచ్చి ఆ ఫెలో వాకర్స్ అందరినీ కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఇక్కడ రావడానికి నేను కూడా వాకింగ్ చేద్దామని, అదే వచ్చినప్పుడు ఇక్కడ ఉండే వాకర్స్ అందరినీ కూడా కలుద్దాం అనుకున్నాను. ఇక్కడ వాకర్స్లో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు, యూత్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరినీ కలవడం జరిగింది. చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. నాకు కూడా చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇట్లా పొద్దున్నే పార్క్కి రావడం, ఇక్కడ వాళ్ళందరినీ కలుసుకోవడం అనేది ఒక బ్రెత్ ఆఫ్ ఫ్రెష్ ఎయిర్ లాగా అనిపించింది. అదే చెప్తున్నా అందరికీ కూడా, ఇక్కడ ఉన్న యూత్కి లేకపోతే చిన్నపిల్లలకి కూడా, సమ్మర్ వచ్చింది, రాండి పార్క్కి, మీ ఫ్రెండ్స్తో పాటు రాండి. మంచి జాగింగ్ ట్రాక్ ఉంది ఇక్కడ, ఇంకా ఇక్కడ షటిల్ ఉంది, క్రికెట్, వేరియస్ ఎన్నో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. లేకపోతే పిల్లలు మీరే ఒక కొత్త గేమ్ని ఏదైనా కనిపెట్టి ఆడుకోండి. బట్ ఇంట్లో కూర్చొని వీడియో గేమ్స్ ఇవన్నీ తగ్గించేసి ఇటువంటి యాక్టివిటీస్లో ఎక్కువ పాల్గొనాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్ని ప్రమోట్ చేయాలనుకునేది నా aim. Be healthy and be happy.